జరుపుకుని ఆనందోత్సవాలతో ప్రీతముని ప్రేమని హృదయంలో నింపుకొని ఇళ్ళకి క్షేమంగా చేరాం. అందుకు మెహర్ ప్రభువుకి మనందరి తరపున కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటూ, మరి అలా ప్రభు దగ్గరికి వెళ్ళొచ్చిన మనం బాబాతో లింక్ని ఎలా పదిలపరుచుకోవాలి అన్న విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది బాబా చెప్పిన విషయం. అంటే మనం మెహరాబాదు దగ్గరికి వెళ్ళడం కానీ, బాబాని స్మరించినప్పుడు కానీ బాబా చెప్పిన ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బాబా ఏమంటారు? జీవిత లక్ష్యం దేవుని ప్రేమించడం, జీవిత గమ్యం దేవునిలో ఐక్యమవ్వడం అంటున్నారు. అలాగా భగవంతుడు అవతారుడుగా మానవ శరీరంతో మన మధ్యకు వచ్చినప్పుడు ఆ కృపని పొందడానికి ఆయన దిగి వచ్చి అది అందివ్వడానికి సిద్ధంగా ఉంటాడు. అంటే ఆయనతో లింకప్ అయి లింక్ని జాగ్రత్త పరచుకోమని చెప్తూ ఉంటాడు. ఆయన వచ్చేది కూడా ఏంటంటే ప్రతి ఆత్మని భగవంతునిలో కలుపుకోవడం కోసం, ఈ ఆత్మని పరమాత్మలో కలుపుకోవడం కోసం చేసే ప్రతి పని కూడా అదే లక్ష్యంగా పెట్టుకుని ఆయన వస్తాడు. కాబట్టి ఈ పరమాత్మ నుండి విడిపడిన ఆత్మ కూడా 100% చైతన్యం అయ్యాక నేను భగవంతుడిని అనకుండా మాయకు మమైకమైపోతూ ఉంటుంది కనుక ఈ మాయలో మమైకమవుతున్న ఆత్మలందరినీ కూడా ఒక ఆధ్యాత్మిక త్రోపునివ్వడం, ఈ జీవిత లక్ష్యాన్ని గమ్యాన్ని వాళ్ళకి విశదీకరించడం, ఇలా భగవంతుడు అవతారుడుగా వచ్చినప్పుడు చేస్తూ ఉంటాడు. అంటే ఈ లక్ష్యం నెరవేర్చడానికి గమ్యం వైపు ప్రయాణించాలని కోరుకునే వారికి సహకారం ఇస్తాడు. లేదు మాయలోనే మమైకమైపోతూ ఉన్న వాళ్ళని ఒక ఆధ్యాత్మిక త్రోపునిస్తాడు. అంటే చేతి స్పర్శ ద్వారా, ఆలింగనాల ద్వారా, ప్రసాదాల ద్వారా, ఇలా ప్రపంచానికి కళ్యాణం కోసం, మానవ కళ్యాణం కోసమే భగవంతుడు కిందకి దిగి వస్తాడు అన్న విషయం బాబా మనకి తెలియజేశారు. అంటే ఈ జీవితంలో మనం ఏంటంటే చాలా తక్కువ మందే భగవంతుని దశ తిరగడానికి ఇష్టపడతారు. చాలా మంది కూడా భగవంతుని ఎందుకు భగవంతుని దశ తిరుగుతారు అంటే ఈ ప్రాపంచికమైన కోరికలు తీరడం కోసం. అంటే వాళ్ళకి తెలుసు ఇవన్నీ కూడా అశాశ్వతం, శాశ్వతంగా ఉండవని తెలిసినా కూడా శాశ్వతమైన అంటే సుఖాలనే కోరుతూ ఉంటాడు మానవుడు ఎప్పుడూ కూడా. దానికే ఆయన్ని ఏటీఎం కార్డులా వాడుకుంటూ ఉంటాడు. ఎప్పుడైనా సరే సుఖమే ఇయ్యి, కష్టం మాత్రం నాకొద్దు, తీసేయని అడుగుతూ ఉంటాడు. అందుకని మనం ఏం చెయ్యాలి అంటే భగవంతుడి కిందకి దిగి వచ్చినప్పుడు, అవతారుడుగా ఆయన వచ్చినప్పుడు అది అందిపుచ్చుకోవడానికి మనం కృషి చేయాలి. అంటే బాబా కూడా అంటారు కదా, నేను ఎన్నిసార్లు కిందకి దిగి రావడానికి కారణం మీరే అంటారు. మీలో మార్పు రావాలి అంటారు. ఎందుకంటే మానవుడు ఎప్పుడూ కూడా గతాన్ని పూజిస్తాడు, వర్తమానాన్ని విస్మరిస్తాడు, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తాడు. అంటే ప్రజెంట్ అవతారాన్ని మనం విస్మరిస్తాం. గతించిపోయిన ఈ రాముడు, కృష్ణుడు ఈ అవతారాల కోసం పూజిస్తాం.
రాబోయే వాళ్ళ కోసం ఎదురు చూస్తాం. బాబా ఏం చెప్తున్నారు? నేను వచ్చి ఉన్నాను మీ మధ్యన అన్నారు. నీ ఊపిరి కన్నా దగ్గరగా ఉన్నాను, ఏదైనా కష్టం వస్తే నా వెంపే తిరుగు. మనమేం చేస్తాం? అన్ని చోట్ల ప్రయత్నం చేసి ఆఖరి ఇంపార్టెన్స్ ఎవరికి ఇస్తాం? భగవంతుడికి ఇస్తాం. కానీ బాబా అంటున్నారు, ముందు నా వైపే తిరుగు, నా మీద పూర్తిగా ఆధారపడి జీవించు. అంటే భగవంతుని నమ్ముకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఒక పెద్ద కష్టం చిన్న కష్టంగా మారిపోతుంది. అంటే భగవంతుని నమ్ముకుంటే కష్టం పూర్తిగా ఉండకూడదు కదా అంటే అలా కాదు అంటున్నాడు తండ్రి. నీ సంస్కారాలు అంటే నువ్వు తీసుకొచ్చిన సంస్కారాలలో నీ కర్మలో ఇంటర్ఫీర్ అవ్వరు, కానీ నా మీద ఆధారపడి ఉండడం వల్ల ఆ పెద్ద కర్మ ఏమవుతుంది? చిన్న కర్మగా మారిపోతుంది. అది బయటకు వచ్చాక, ఆ కష్టం నుండి బయటకు వచ్చాక నేనే ఇంత కష్టాన్ని భరించానా, దాటి వచ్చానా అని మనకు అనిపిస్తుంది. కష్టంలో ఉన్నంతసేపు మనకి కనిపించదు. అందుకని బాబా ఏం చెప్తున్నారంటే, నా మీద ఆధారపడండి, నన్ను నిత్య సహచరునిగా చేసుకోండి, నా కృపకు పాత్రులవ్వండి అని వచ్చిన ప్రతిసారి చెప్పేది ఇదే. భగవంతుని ప్రేమించండి, భగవంతునిలో ఐక్యం అవ్వండి అని. దీని గురించి ఒక చిన్న కథ అండి, మనకి తెలుసున్నదే. అంటే మనం అడిగే విధానం ఎలా ఉంటుంది మనకి తెలియదు. బాబా అదే అంటారు, నీకు ఎలా అడగాలో తెలీదు, నేనిచ్చేది ఆకాశమంతా, నువ్వు అడిగేది ఆవగింజంతా అంటారు. ఎందుకంటే మన ఆత్మ ప్రయాణానికి ఏది మంచిదో ఏది చెడ్డదో బాబాకి తెలుసున్నట్టుగా మరెవ్వరికీ తెలియదండి. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్ని పాత్రలు సమంగా పోషించిన పరిపూర్ణ అవతారం మన మెహరవతారం. కాబట్టి మనకు అడగడం తెలియదు. కాబట్టి బాబాని ఏమని అడగాలి? తండ్రి నీ ఇచ్చకు అనువుగా ఈ జీవితాన్ని మలుచుకునే భాగ్యాన్ని ఇయ్యి అని అడగాలి. ఎందుకంటే ఆయనకి తెలుసు కనుక, మన ఆత్మ ప్రయాణానికి ఏది ఇస్తే మంచి జరుగుతుందో ఆయనకి తెలుసు కనుక ఆయన ఇచ్చకు తలవగ్గడం నేర్చుకోమంటాడు. అందుకే my wish అన్నారు బాబా. మై విష్లో ఏం చెప్తారు బాబా? ప్రతిదీ కూడా నా ప్రేమికుడు అన్నవాడు ఇది ఆచరించి తీరాలి, ఇందులో ఏదో ఒక దానిని ఆచరించమని చెప్పారు బాబా. అంటే ఆయన ప్రేమికుడికే ఇచ్చారు ఇది, భక్తులకి ఇవ్వలేదని my wish అన్నది. నా ప్రేమికుడు అన్నవాడు ఆచరించి తీరాలి అన్నారు. అంటే ఆ my wish కనుక తెలుసుకుంటే మనకి ఏది అడగాలో ఏది అడగకూడదో, అసలు ఆయన ఎందుకు నిత్య సహచరుని చేసుకోవాలో ఇవన్నీ మనకు అవగతమవుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఏది అడగాలో ఏది అడగకూడదో తెలియదు కనుక ఒక చిన్న కథ ద్వారా మనం ఏది అడగాలో తెలుసుకుందాం. ఒక గురు శిష్యులు ఉంటారు. ఇది అందరికీ తెలిసిన కథే, సింపుల్ గా చెప్పేసుకుందాం. గురువు గారు శిష్యులు నడుపుతూ ఉంటాడు ఆయన ఆశ్రమాన్ని. శిష్యుడికి డయాబెటీస్ అనే ఒక వ్యాధి, అంటే షుగర్ వ్యాధి వస్తుంది. గురువు అంటాడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించు, ఆయన తప్పక నీకు సహాయం చేస్తాడు. అలా సహాయం చేయాలంటే భారమంతా భగవంతుని పైన వేసి అడగాలి అని చెప్తాడు. సరే, శిష్యుడు అది బాగా బుర్రకెక్కించుకుంటాడు. ఒకసారి ఏమవుతుందంటే ఈ షుగర్ వ్యాధికి అతని పెరట్లో వేసుకున్న ఈ కాకరకాయలన్నీ తోటంతా ఎండిపోతుంది. మందులు దొరకవు, కాకరకాయలు దొరకవు. చాలా ఇబ్బంది పడిపోయి గురువుగారు చెప్పారు కదా, నీ కష్ట సమయంలో భగవంతుని హృదయపూర్తిగా ప్రేమిస్తే పిలిస్తే వస్తాడు అని. అలా హృదయపూర్తిగా అంటే భగవంతుడు కూడా చిన్న పిల్లాడి అయిపోవాలి నా ప్రేమ విషయంలో అంటారు కదా, అలా చిన్న పిల్లాడిలా హృదయపూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాడు. భగవంతుడు వెంటనే దయామయుడు కదా, కిందకి దిగి వస్తాడు. ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అడిగితే నాకు కాకరకాయలు దొరకటం లేదు, నా వ్యాధికి కాకరకాయలే మందు, కాబట్టి నా పెరడంతా కాకరకాయలు కాసేలా చెయ్యి అంటాడు అమాయకంగా. భగవంతుడు కొంచెం ఆశ్చర్యపోయినా మరి అడిగిన వెంటనే కోరిక తీర్చాలి కనుక భగవంతుడు అనుకుంటే ఎంతసేపు ఒక చిటిక వెయ్యగానే వాడి పెరడంతా ఆ తోటంతా కూడా కాకరకాయలు వచ్చేస్తాయి. శుభ్రంగా కాకరకాయలు జీవితం కాలం అంతా కూడా నేను తినొచ్చు అని చాలా సంతోషించి భగవంతుడికి ధన్యవాదాలు చెప్తాడు. భగవంతుడు అదృశ్యమైపోతాడు. ఈ వార్త గురువు గారు చెప్దామని పరుగు పరుగున గురువు గారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారు, గురువుగారు, నేను ఇలా కాకరకాయలు దొరకలేదు, భగవంతుని ప్రార్థించాను, మీరు చెప్పినట్లే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు, నా కాకరకాయలు నా పెరడు తోటంతా కాసేశాయి, నాకే కాదు అందరికీ పంచే భాగ్యాన్ని ఇచ్చాడు భగవంతుడు అంటే, గురువుగారు పాపం చాలా అమాయకంగా ఆశ్చర్యంగా ప్రేమగా ఆ శిష్యుడి వైపు తిరిగి అంటాడు, నాయనా, భగవంతుడే కనిపించి నీకేం కావాలి అని అడగడం ఎంతో భాగ్యం, కానీ కాకరకాయలు బదులుగా నీ మధుమేహ వ్యాధినే నయం చేయమని కోరుకుంటే వ్యాధియే లేకుండా పోయేది కదా, అప్పుడు ఇక కాకరకాయలతో పనే ఉండేదే కాదు కదా అన్నట. అప్పుడు శిష్యుడికి జ్ఞానోదయమయ్యి చాలా బాధపడ్డాడు. అంటే కాకరకాయలు అడిగే బదులు షుగర్ లేకుండా చేసేయమంటే ఇప్పుడు ఈ కాకరకాయలు, తోట, మందులు వాడడం ఇవన్నీ ఉండదు కదా. అయ్యో ఎంత అమాయకంగా అడిగావు, సాక్షాత్తు భగవంతుడు వచ్చినప్పుడు అది అడగాలి కదా నువ్వు అన్నారు. బాబా ఈ కథ చెప్పి, నేను వచ్చింది మీలోని అనంత తత్వాన్ని అమరత్వాన్ని మేలుకొల్పడానికే అంటున్నారు. అంటే మాయమేంపు తిరిగిపోయాం కదా, మనం భగవంతుని దశ తిరగాలి. అందుకని భగవంతుని మనం ఏమడుగుతున్నాం, అదేం అడగట్లే, ప్రాపంచిక విషయాల గురించే మనం అడుగుతున్నాం. కాబట్టి ఈ దివ్య ప్రేమ అనే బీజాన్ని మీ హృదయాల్లో నాటాను, అది మొక్కగా మానుగా ఎదగాలి అంటే, వృక్షం అవ్వాలి అంటే మీరు నీరు పోస్తూ ఉండాలి అన్నారు బాబా. కాబట్టి ప్రాపంచిక సుఖాలు అడిగే బదులు కోరికలనే మధుమేహ వ్యాధిని తొలగించమని మనం ప్రియతమైన మహేప్రభుని అడగాలి. ఇక మధుమేహ వ్యాధి అంటే ఏంటి?
ఈ ప్రాపంచిక సుఖాలు అంటే ఈ కాకరకాయలను అడుగుతున్నాం. వ్యాధి, ఈ మధుమేహ వ్యాధి అంటే కోరికలు లేకుండా ఉండడం. మనం ఏమడుగుతున్నాం? రివర్స్ అడుగుతున్నాం. ఇందాక శిష్యుడు అడిగినట్లుగా ఆ వ్యాధే లేకుండా పోతే ఇంకా ఈ మందులు ఈ కాకరకాయలు లేనట్టే, కోరికలన్నవి తొలగించేస్తే ఆ వ్యాధిని తొలగించినట్లే కోరికలు తొలగించమని బాబాని కోరుకోవాలి అని చెప్పి ఈ కథ ద్వారా మనకి అవగతం చేస్తారు. అంటే మనం ఏం అడగాలి, ఏం అడగకూడదు అన్నది ఈ కథ ద్వారా మనకి కొంచెం అవగతం అవుతుందండి. బాబా కూడా ఏమంటారు, నన్ను పూజించవద్దు, ప్రేమించండి అన్నారు. ఎందుకంటే సరైన అవగాహనతో చెయ్యకపోతే పూజలు అజ్ఞానాన్ని పెంచవచ్చు అన్నారు కదా. ఒక పూజ చేసేస్తే భగవంతుడు ప్రత్యక్షమైపోయి నా కోరికలన్నీ తీర్చేస్తాడు అన్న అజ్ఞానంలో పడిపోయి ఉన్నాం మనం. ఆ పువ్వులు లేకపోతే పూజ చేయడం మానేస్తాం. ఆ దీపాలు ఏ రకం దీపం, 3 ఒత్తులా 2 ఒత్తులా అని పడిపోతాం. ఇలా అజ్ఞానంలో పడిపోతాం కనుక బాబా ఈ అవతారంలో ప్రేమించండి అంటున్నారు. ప్రేమ ఏమవుతుందండి? త్యాగాన్ని కోరుతుంది, అన్నీ ఇవ్వడానికే కోరుతుంది. బాబా మన నుంచి ఏం తీసుకున్నా తీసుకో తండ్రి అని అనేస్తాం. అంటే ఏ దేనికి కూడా అతుక్కుపోం, బాబా ఇచ్చకి తలవగ్గుతాం. అందుకని బాబా ప్రతిసారి చెప్పేది ఏంటంటే, మన సమాధి దర్శనం చేసుకున్నా ఆ లోపలికి వెళ్ళినా కూడా మనకి ఈ విషయం గుర్తుండాలి అని చెప్పి 2 విషయాలు బాబా చెప్పిన విషయం కూడా మనకు గుర్తుంది. అంటే మన జీవిత లక్ష్యాన్ని, గమ్యాన్ని ఈ తెలియపరుస్తూ ఉంటుంది బాబా దర్శనం ఎప్పుడూ కూడా. అందుకని గుర్తు పెట్టుకోమంటారు బాబా. అంటే ప్రేమకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే ప్రేమించే ప్రయత్నం చేయమంటాడు తండ్రి. అంటే పెద్ద పెద్ద దండలేసేయడం, సహవాసాలు చేసేయడం, ప్రేయర్స్ గట్టిగా చేయడం, ఇవన్నీ కాదు. ప్రేమ అన్నది బహిర్గతం కాకూడదు, అంతర్గతంగా ఉండాలి అని బాబా చెప్పారు. కాబట్టి బాబా సమాధి దర్శనమైనా ఓ సెంటర్లోనైనా మన ఇంట్లో బాబాని ప్రేయర్ చేస్తున్నా కూడా ఈ జీవిత లక్ష్యాన్ని, గమ్యాన్ని మర్చిపోవద్దు అంటూ నాతో లింకప్ ఎలా ఉండాలో కూడా బాబా చెప్పారు. అది కూడా మనం కొంచెం తెలుసుకుందామండి. మనం ఏం చేయాలంటే, మనం ఏ పని చేసినా నేను చేసిన పని బాబాను సంతోష పెడుతుందా లేదా అది అన్నది చూడాలి. అంటే బాబాకి దగ్గర చేస్తుందా, బాబాకి దూరం చేస్తోందా అని చేసే ప్రతి పని, అంటే ప్రతి కర్మ నాకు అప్పగించమని బాబా ఎందుకు అన్నారంటే, మనం నిత్యం కూడా మాయా బంధనాలతో సతమతమైపోతూ ఉంటాం. అందుకే రీఛార్జ్ అంటారు చూడండి, ఫోన్కి ఎలా రీఛార్జ్ చేస్తామో అలా బాబా సమాధి దర్శనం మన ఏం చేస్తుందంటే మన్ని రీఛార్జ్ చేస్తుంది. మనం ఎంతో ఉత్సాహంగా ఉంటాం చూడండి. మన ఇంటికి వచ్చినా కూడా ఇంకా మెహరాబాద్లో ఉన్నట్టు, ప్రేయర్కి బయలుదేరి వెళ్ళిపోవాలి, టైం దాటిపోయిందేమో అలా లేచి మెలుకున్నా కూడా ఒక సెకను మెహరాబాద్లో ఉన్నట్టే మన ఆత్మ అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆత్మకి కావాల్సింది పరమానందం, పరమాత్మునితో అనుసంధానం. దానికి ఇష్టపడదు. మళ్ళీ మా రొటీన్లో పడ్డానికి మనం ఒక 1 వీక్ కష్టపడతాం. మెహరాబాద్ వెళ్ళినప్పుడు అన్నీ ఎలా మర్చిపోతామో, మెహరాబాద్ నుండి వచ్చాక మళ్ళీ రొటీన్లో పడ్డానికి ఒక 1 వీక్ పట్టేస్తుంది అన్ని రకాలుగా, అన్ని రకాలుగా. ఎందుకంటే బాబాతో లింకప్ అంత దృఢతరం చేసేసుకుంటుంది బాబా దర్శనం, మనకి సమాధి దర్శనం. కాబట్టి దాన్ని పదిలపరుచుకోమంటున్నాడు. కాబట్టి ఈ సమాధి లోపలికి వెళ్ళినప్పుడు ఏం చెయ్యాలో గుర్తుంచుకోమన్నారు. నిరంతరం నన్ను ప్రేమించండి అన్నారు. నిత్య సహచరణ చేసుకోండి అన్నారు. నా మీదే ఆధారపడి జీవించండి అన్నారు. ఇన్ని రకాలుగా భగవంతుని ఎలా దగ్గర చేసుకోవాలో, ఎలా ఆయనతో లింకప్పుగా ఉండాలో ప్రతిసారి ఆఖరికి మూడో ప్రార్థనలో కూడా బాబా ఏం చెప్పారు? నా కొంగుని రెండు చేతులతో అన్నారు బాబా. రెండు చేతులతో గట్టిగా పట్టుకోండి అన్నారు. ఎందుకంటే మాయకు మమేకమైపోయి ఆ కొంగు జార విడుచుకుంటాం కనుక దానికి కూడా బాబా చిన్న ఉదాహరణ చెప్పారండి. ఒక బిడ్డ తన తల్లి చేతులు పట్టుకుని ఎంత నిశ్చింతంగా ఎక్కడికైనా వెళ్ళిపోతుందో అదే విధంగా నా కొంగు పట్టుకుని నాతో ఉండండి అంటున్నారు. అలా కొంగు పట్టుకుని ఉండాలంటే ఆయనపై మన విశ్వాసం దృఢంగా ఉండాలి. అది దృఢంగా ఉన్నప్పుడు ఆ కొంగు జారిపోదండి. ఏదైనా నా తండ్రి నా మంచి కోసమే చేస్తాడు అని ఒక దృఢ విశ్వాసం మనకుంటే కనుక ఈ కొంగు జారిపోకుండా మనం గట్టిగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏ పనులు చేస్తే బాబా మనకు దూరం కాకుండా ఉంటారో అలాంటి పనులు చేయాలి. దూరమయ్యే పనులు ఎప్పుడూ చేయకూడదు. అందుకే నిత్య సహచరుని చేసుకోమని అంటున్నారు. కాబట్టి మన మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి చేతల ద్వారా బాబాను మనకు దగ్గరగా ఉంచుకుందికి, ఆయన్ని నిత్య సహచరుని చేసుకుందికి మన ప్రయత్నం ఎప్పుడూ కూడా చేస్తూనే ఉండాలి. ఫెయిల్యూర్ అయినా కూడా ఒక అడుగు వేస్తే 99 అడుగులు నేను వేస్తానని బాబా చాలాసార్లు చెప్పారు కనుక ఈ ప్రయత్నాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి, బాబా కృపకు పాత్రులవడానికి, బాబాని మరింత ప్రేమించడానికి బాబా ఆశీస్సులు కోరదాం మనమందరం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా.
విజయబాబు అండి. మెహర్ రజని గారు చాలా చక్కటి విషయాలు మీరు అన్నది కరెక్టే, బాబా చెప్పిన విషయం. ఎందుకంటే అమర్తీదికి వెళ్ళిన తర్వాత మనం ఆ అనుభూతిని మరి సెటైడ్ చేసుకుని మళ్ళీ మనం వాస్తవంలోకి రావాలంటే కొంత టైం పడుతుంది. సో ఆ విధంగా మీరు చక్కటి విషయాలను మాకు తెలియచేసినందుకు మీకు జై బాబాలు, ధన్యవాదాలు.